వలసపాకల గ్రామంలో independent అభ్యర్థి కర్రి గోపాలకృష్ణ ఇంటింటి ప్రచారం. కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలం వలసపాకల గ్రామంలో independent అభ్యర్థి కర్రి గోపాలకృష్ణ ప్రతి ఇంటికి వెళ్లి ఉంగరం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ఆయన ప్రతి ఒక్కరిని కోరారు. అయితే ఉదయం నుండి వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ప్రతి ఇంటికి వెళ్లి ఓటు అభ్యర్థించడానికి వెళ్తుండగా ప్రజలు కూడా అదేవిధంగా వర్షాన్ని లెక్క చేయకుండా మమేకమై ఆయనకు తోడుగా అండగా నిలిచి హారతులిచ్చి ఆయనను ఆహ్వానించారు. ఎంతో ఉత్సాహంగా పాల్గొన్న మహిళలు, పురుషులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పంపాన మురళి, కర్రి శివరామకృష్ణ, మాధవ్, కర్రి యూత్ వారు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు కరప మండలంలో వలసపాకల గ్రామంలో ఉన్నాము. పొద్దుటి నుంచి వర్షంలో వర్షం చిన్న చిన్నగా కురుస్తూ మధ్య మధ్యలో పెరుగుతూ కొంత అవరోధం ఏర్పడినా కానీ వర్షంలోనే తిరుగుతూ ప్రతి ఇంటికి వెళ్ళి ప్రజల వద్దకు వెళ్ళి ఓటర్ల దగ్గరికి వెళ్ళి ఓట్లు అభ్యర్థించడం జరిగింది. ఇంటింటికి ప్రతి డోర్ టు డోర్ తిరగడం జరిగింది. ఇప్పుడు మన వలసపాకల గ్రామంలో చివరి దశలో మనం ఉన్నాము. ఇప్పుడు అక్కడి నుంచి మాట్లాడుతున్నాం, వలసపాకల గ్రామం నుంచి మాట్లాడుతున్నాం. సో డోర్ టు డోర్ తిరగడం జరిగి జరగడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు ఓటర్లు బాగా స్పందిస్తున్నారు. ముఖ్యంగా మహిళలు వచ్చి ఎదురొచ్చి ఆ దీవెనలు వాళ్ళ ఆశీర్వాదాలు అందించడం ఎంతో ఆనందదాయకం, శుభసూచకం. సో వీరందరికీ, మహిళా మనులందరికీ, నన్ను ఆదరించి ఆదరాభిమానాలు చూపించిన అందరికీ కూడా కృతజ్ఞతలు, ప్రత్యేకమైన అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు వర్షం పొద్దునుంచి వర్షంలో ఉన్నా కానీ సమయభావం వలన, టైం తక్కువ ఉండడం వలన మనం త్వర త్వరగా పూర్తి చేసుకోవాలనే ఆలోచనతోటి ఈరోజు వర్షం పడుతున్నా కానీ ప్రచారానికి అవరోధం కొంచెం కొంచెం కలిగించినా కానీ ఆ వర్షంలోనే తిరిగి ఓట్లు ఓటర్ల దగ్గరికి వెళ్ళి ఓట్లు అభ్యర్థించడం జరిగింది. చాలా బాగా స్పందిస్తున్నారు. మంచి ఆదరణ అభిమానాలతోటి మనకు అవకాశం స్వాగతం చెప్తున్నారు. వారందరికీ ప్రత్యేకమైన మహిళామూర్తులందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. నా గుర్తు, నేను కర్రి గోపాలకృష్ణ, మన గుర్తు ఉంగరం గుర్తు, బ్యాలెట్ నెంబర్ పన్నెండు నెంబరు. సో ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
కర్రి గోపాలకృష్ణ గారి నాయకత్వం, కర్రి గోపాలకృష్ణ గారి నాయకత్వం. ఉంగరం గుర్తుకే మన ఓటు, ఉంగరం గుర్తుకే మన ఓటు, ఉంగరం గుర్తుకే మన ఓటు.